హాయ్ అండి, ఈరోజు అయితే చేప జన అయితే వేయించుదామని ఇంకా చేప జన అయితే ఫ్రిడ్జ్లో పెట్టింది తీసాను అనమాట. ఇంకా నేను ఆదివారం చేపనైతే తీసుకున్నాము. ఒక్క చేప అయినా కానీ రెండు కేజీలన్నర ఉంది. ఇంకా అల్లదైతే జన అయితే వెళ్ళిందనమాట. ఇక్కడ వచ్చేసి జన అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇంకా వేయించలేదు. కూర వండేసాను, ఇంకా చేపల కూర జన అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఈరోజు అయితే చేప జన అయితే వేయిస్తున్నాను. ఫస్ట్ అయితే చేప జన అయితే కడగాలి నీళ్ళల్లో. కడిగిన తర్వాత చేప జన ఎలా వేయించుతానో చూపిస్తాను. ఒకసారి అయితే వీటినైతే కడుగుదాం చేప జన అయితే. ఇంకా చేప జన అయితే కడగటం అయితే అయిపోయింది. నీళ్ళల్లో శుభ్రంగా అయితే కడిగేసాను. ఇంకా తర్వాత అల్లం వెల్లిపాయలు అయితే రోట్లో నూరుకోవాలి. నేనైతే ఎక్కువైతే రోట్లో అయితే నూరను, మిక్సీ అయితే పడతాను. ఇంకా తక్కువ తక్కువ అయితే రోట్లోనే నూరుతాను అనమాట. ఈరోజు తక్కువే కదా, కొంచెమే ఉందని చెప్పేసి ఇంకా రోట్లో అయితే నూరుతున్నా. అల్లం అల్లం వెల్లిపాయలు నూరుదాం. చూసారు కదా, ఇంకా అల్లం అయితే రోట్లో అయితే నూరుతున్నాను. రోట్లో నూరింది అయితే టేస్ట్ కూడా బాగుంటుంది కదా. అల్లం అయితే ఇంకా మెదుగుతుంది అనమాట. అల్లం మెదిగిన తర్వాత కొంచెం ఎల్లిపాయలు వేసుకుందాం. ఒక అరగడ్డ, ఇంకా నాలుగు ఎల్లిపాయలు తీసుకున్నాను. ఇంకా ఎల్లిపాయలు కూడా రోట్లో వేసాను. అల్లం ఎల్లిపాయలు ఇంకా నూరిన తర్వాత నూనె అయితే వేడి చేద్దాం. ఇదైతే నూరాక నూనె అయితే పొయ్యి మీద పెడదాం. చూసారు కదా, అల్లం ఎల్లిపాయల పేస్ట్ అయితే ఇంకా నూరటం అయితే అయిపోయింది. ఇంకా తాలింపు కాడికి పోదాం. తాలింపు అయితే రెడీ చేద్దాం. ఇంకా స్టవ్ మీద అయితే కళాయి అయితే పెట్టించాను. స్టవ్ అయితే వెలిగించా. తర్వాత ఇంకా సరిపడా నూనె అయితే పోస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ కదా, కనపడుతుంది కదా, సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పోసేసాను. మేము ఎక్కువైతే సన్ఫ్లవర్ వాడమన్నమాట, తక్కువ వాడతాము. ఈరోజు ఎందుకో తీసుకొచ్చారు. ఇంకా పామ్ ఆయిల్ ఎక్కువ వాడతాం అనమాట. ఇక్కడ వచ్చేసి నూనె అయితే వేడైపోతుంది. ఇంకా కడిగి పెట్టుకున్న జన ఉంది కదా, ఇంకా జన అయితే తీసుకొద్దాం. నూనె వేడి కాగానే ఇంకా తాలింపు రెడీ చేయగానే ఇంకా జన అయితే వేయించి ఫ్రై అయితే చేద్దాం. ఇంకా నూనె అయితే ఇంకా సరిపడా అయితే వేడైందనమాట. ఇంకా ఫ్రైకి సరిపడా. తర్వాత ఇంకా నూనె వేడయ్యాక అల్లం వెల్లిపాయల పేస్ట్ అయితే వేస్తున్నా. ఇంకా నూరి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లిపాయలు అయితే నూనెలో వేయించుతున్నా. తర్వాత పసుపు పసుపు కొంచెం వేయాలి. సరిపడా పసుపు అయితే వేసాను. పసుపు వేసిన తర్వాత ఇంకా నూనెలో అయితే ఇలా అల్లం పేస్ట్ పసుపు ఫ్రై అయ్యేటట్టుగా ఇలా చూసుకొని మనం కడిగి పెట్టుకున్న జన అయితే రెడీగా ఉంది కదా, ఇంకా జన అయితే వేసేద్దాం డైరెక్ట్గా. ఇంకా తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిగడ్డ అవన్నీ వేస్తే అమ్ములు వాళ్ళు అయితే అస్సలే తింటారు అనమాట. ఇలా నార్మల్గా చేస్తేనే తింటారు. మనం వేసినా కానీ ఎతికి తీసుకొచ్చి ఇస్తారు, వాళ్ళకే దొరుకుతాయి డైరెక్ట్గా మనం వేసినవి అన్నీ. అందుకే వేస్తే తినరని చెప్పేసి నేను ఎక్కువ వాడను అనమాట. వేస్తే బాగుంటుంది కానీ ఇంకా వేయను, ఇట్లా నార్మల్గా చేస్తేనే తింటారనమాట. ఇంకా చేప జన అయితే నూనెలో అయితే వేసాను.
వేసిన ఐదు నిమిషాలకి ఇలా కలబెట్టాలి. మనం అట్లయితే ఏదైతే తీస్తామో మినపట్లు కానీ కోడిగుడ్లు అట్లు కానీ అలాంటి గెంటతో కలిపితే బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడు చేసినా కానీ ఇంకా అట్ల కాడ తీసుకొని కలబెడతాను. ఇక్కడ వచ్చేసి రివర్స్ అయితే వేస్తున్నా. ఇది కొంచెం పెద్దగా ఉంది కదా, పడట్లేదు. ట్రై చేస్తున్నా కానీ పడట్లేదు, పడింది అట్లనే. నూనె ఎక్కువగా ఉండాలన్నమాట. ఇంకా నూనె ఎక్కువగా ఉంటే తొందరగా ఫ్రై అయ్యిద్ది. సరిపడా ఉండాలి, తక్కువ ఉంటే మటుకు అస్సలు తొందరగా అవ్వదు. మళ్ళీ నీసు వాసన వచ్చింది, చేపల వాసన వచ్చింది, అస్సలు బాగోదు అనమాట. చేప జనకి ఎక్కువ నూనె, ఉప్పు, కారం, మసాలా ఎక్కువ ఉండాలి. కాకపోతే ఏంటంటే మసాలా ఎక్కువ వేస్తే అమ్ములు వాళ్ళు తినరనమాట. తక్కువ వేస్తాను. దానికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, నూనె, కల్లం పేస్ట్ అన్నీ సరిపడా ఉంటేనే నీసు వాసన అనేది రాదు. ఎందుకంటే చేప అంటేనే వాసన వస్తుంది కదా, నీసు వాసన. అందుకనే ఎక్కువగా వాడాలి ఇలాంటివి. ఇంకా చేప జన అయితే ఫ్రై అవుతుంది నూనెలో అయితే. ఇంకా దీన్ని ఇరవై నిమిషాల పాటు వేయించాలన్నమాట. ఇంకా హై ఫ్లేమ్లోనే ఉంచాను, సిమ్లో అయితే తర్వాత పెడతాను. ఇప్పుడైతే ఇరవై నిమిషాలు కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలి స్టవ్. ఇంకా పొయ్యి మీద అయితే పది నిమిషాలు పట్టిద్దాం కానీ ఇంకా స్టవ్ కదా తక్కువ మంట వచ్చింది, తొందరగా అవ్వదు. చేపజన అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఇష్టం చేపజన అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చేపజన అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా నూనెలో వేయించాం కదా, ఇరవై నిమిషాలు అయితే వేయించాను. ఇంకా వేయించిన తర్వాత ఇలా ఉంది. ఇంక ఉప్పు కారం వేస్తే అయిపోద్ది అనమాట చేపజన. ఇంకా చేపజన అయితే రెడీ అయిపోయింది. కొంచెం కారం కారం వేసిన తర్వాత సరిపడ ఉప్పు వేయాలి. సరిపోని ఉప్పు కూడా వేసాను. ఇంకా కలబెట్టాలన్నమాట. ఇంకా అట్ల కాడతో కలబెట్టాను కదా, ఇలా ఉంది. ఎందుకంటే మాడినా కానీ అంటు కూడా వచ్చేసింది అనమాట. ఇంకా మాడింది అలా ఉంటే స్మెల్ అయితే వచ్చేస్తుంది, తొందరగా మాడదు కూడా ఈ గంటతో కలబెడితే. అందుకే ఈ గంటే తీసుకుంటాను నేను అట్ల కాడైతే. ఇంకా చేపజాన అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కారం వేసి కారం ఉప్పు వేసాం కదా, లాస్ట్లో కొంచెం మసాలా వేస్తాను, ఎక్కువైతే వేయను, అమ్ములు వాళ్ళు అయితే తినరనమాట. ఇంకా చేపజాన అయితే రెడీ అయిపోతుంది. ఉప్పు కారం వేసాక ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచాలి. ఇంకా చేపజాన అయితే ఇంకా ఉప్పు కారం వేసాక ఒక ఐదు నిమిషాలు ఉంచాను కదా, సిమ్లో పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత కారం వాసన పోద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం మసాలా అయితే వేస్తున్నాను.
మసాలా అయితే కొంచెం వేసాను. మసాలా వేసాక కలబెట్టాలి. ఇంకా మసాలా కూడా జన మొత్తం ఫ్రై కలిసేటట్టుగా తిప్పాలన్నమాట. ఇంకా అట్ల కాడతో కలబెడుతున్నాగా అడుగైతే అంటుకోలేదు. నాకు తెలియనప్పుడైతే ఏదో ఏదో గంటలు పెట్టి తిప్పి ఇంకా అడుగు అంటుకునేది, తినబుద్ధి కాబోయేది జన అయితే. ఇలా అయితే అడుగు అంటుకోదు, మంచిగా ఉంటుంది. ఇంకా మసాలా చూడండి, ఇంకా జనంతా కలిసేటట్టు కలబెట్టాను కదా. ఇంకా మీకు ఇష్టమైతే కొత్తిమీర, పుదీనా అలాంటివి అయితే పైన వేసుకోవచ్చు. నేను వేసినా కానీ ఇంకా అమ్ములు వాళ్ళు అయితే తీసేస్తారు, ఇంకా తినమని కూడా అంటారు. అందుకనే వాళ్ళతో ఎందుకు ఆ బాధ అంతా అని చెప్పేసి ఇంకా నేను ఏం వేయను, సింపుల్గానే చేస్తాను అనమాట. ఇంకా వచ్చేసి చేప జన అయితే రెడీ అయిపోయింది. ఓకేనా మరి చేప జన. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఓకేనా మరి, బాయ్.